హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే భోంచేశానండి. భోజనం చేసేటప్పుడు వీడియో తీద్దామనుకున్నాను, తీయలేదండి. రైసు, తోటకూర పప్పు, అలాగే పచ్చిమిర్చి టమాటో పచ్చడి తినేసాను. పెరుగన్నం కూడా తిన్నాను. ఈరోజు మా హస్బెండ్ అయితే పెరుగు, ఇద్దరు మనుషులు తినే పెరుగు తింటున్నావు నువ్వు అని నన్ను ఎగతాళి చేశారు. అయితే పెరుగు నేను ఎప్పుడు తినండి, రేరుగా తింటాను. ఫ్రెండ్స్ చూసారా, ఒకటే తిడుతున్నారు నన్ను. ఇద్దరు మనుషులు పెరుగు తిన్నావమ్మా నువ్వు, తిని తిని ఇంత లావు అయిపోతున్నావు అంటున్నారు. నిజంగా తిని లావు రావట్లేదండి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల లావు అనేది వస్తున్నాను. అది మా హస్బెండ్కి అర్థం కావట్లేదు. ఏదేమైనప్పటికి కూడా తగ్గిస్తాను, కంట్రోల్లో పెట్టుకొని తిండిని, వాకింగ్ చేస్తాను రేపటి నుంచి. రేపటి నుంచి కాదండి, ఈ రోజు నుంచే స్టార్ట్ చేశాను. ఇందాకే బాగా నడిచి వచ్చా.